హలో అండి, ఇది ఒక చిన్న ఫ్యామిలీ వ్లాగ్, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మా వారి బర్త్డే అనమాట. ఎప్పుడైనా నేను సెలబ్రేషన్ చేసేదాన్ని, బట్ ఈసారి మా నాన్న బర్త్డే మేము సెలబ్రేషన్ చేస్తామని పిల్లలు చేశారనమాట. లక్కీ వెళ్ళి కేక్ తీసుకొని వచ్చింది. వెన్నీ అయితే అసలు బయటికి వెళ్ళడానికి భయపడుతుంది, బట్ లక్కీ అయితే అలా కాదు, డేర్ అండ్ డాష్ అనమాట. తనే వెళ్ళి ఎప్పుడైనా చాక్లెట్ కేక్ తెస్తాం కదా, ఈసారి నేను రసగుల్లా కేక్ తెస్తా అని చెప్పి అదే తీసుకొచ్చిందనమాట. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మర్చిపోయినా switch నొక్కడం.
switch కాదులే.
అది బటన్ నొక్కడం, ఆన్ చేయడం. ఓకే.
ఫస్ట్ నేను
తీసుకోవాలి.
నాన్నగారు.
ఎంత కష్టపడి ముట్టించినా తెలుసా?
అగా లక్కీ కష్టపడి.
లక్కీ, నువ్వు కూడా.
పో, నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా.
కట్ చేద్దాం.
వెళ్ళి నాన్న దగ్గర వెళ్ళి.
యాక్చువల్లీ ఏంటంటే నేను వీడియో ఆన్ చేశాను అనుకొని switch నొక్కడం మర్చిపోయాను. సో పిల్లలు అదే నవ్వుతున్నారనమాట, నేను switch నొక్కడం మర్చిపోయానంట. అది switch కాదు మమ్మీ, ఆన్ అనేసి అంటున్నారు.
నొక్కుతున్నా.
సో మొత్తానికైతే switch అయితే ఆన్ చేశాను, సారీ కెమెరా ఆన్ చేశాను, వీడియో ఆన్ చేశాను. సో పిల్లలు అయితే ఇలా celabration చేశారనమాట. ఇంకా ఇది అయితే ఈసారి లక్కీ చాయిస్ అనమాట కేక్. సో ఇంకా వాళ్ళ డాడీ ఊరుకుంటారా, చలో KFC తీసుకెళ్తా అని చెప్పేసి అప్పటికప్పుడు నేను చపాతీ చేయడానికి ప్రిపేర్గా ఉన్నాను ఇంట్లో, అలాగే లాక్కొని వెళ్ళిపోయారనమాట. నేను ఇంట్లో ఎలా ఉన్నానో అలాగే వెళ్ళిపోయాను. సో అందుకోసమని నా ఫేస్ నేను కొంచెం ఎక్కువగా చూపించట్లేదు. పిల్లలు అయితే టక్కున రెడీ అయిపోతారు, కానీ మనకు కొంచెం అంత ఓపిక ఉండదన్నమాట. అసలు నేను ఇంట్లోనే చపాతీ చేస్తా అంటే అస్సలు వినకుండా తీసుకొని వెళ్ళారు. ఇంకా అక్కడైతే ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నేను ఆర్డర్ చేసేసాను, నేను లక్కీ కలిసి. ఇంకా వెన్నీ శివాన్ అయితే అస్సలు రారు, వాళ్ళిద్దరూ లైక్ ఇంట్రోవర్ట్ లాగా అక్కడే కూర్చొని ఉంటారనమాట వాళ్ళు. ఇంకా ముందుకు వెళ్ళేది నేను వెన్నీ అనమాట. ఇంకా ఎక్కడైనా సరే వాళ్ళ నాన్న పక్కనే కూర్చోవాలి వెన్నీ, అమ్మ పక్కనే కూర్చోవాలి లక్కీ, ఇదనమాట. సో ఫస్ట్ నాన్న పక్కన లక్కీ కూర్చుంది. ఇంకా వెన్నీ ఊరుకుంటుందా, రా నేను నాన్న పక్కన కూర్చోవాలి నువ్వు వచ్చేయి అని చెప్పేస్తే అది వచ్చేసింది అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా వాళ్ళ నాన్న పక్కన కూర్చుంది. ఇంకా వెన్నీకి ఎందుకో చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. అట్ the same time లక్కీకి అంతే, అమ్మ అంటేనే ఇష్టం. అమ్మనా నాన్ననా అంటే అమ్మ అంటది, అదేమో నాన్ననా అమ్మనా అంటే నాన్న అంటది. సో ఫైనల్గా ఏదో అయితే ఆర్డర్ పెట్టేశామన్నమాట. ఇంకా KFC meaning చెప్తున్నారు పిల్లలు. అతని సీక్రెట్ రెసిపీ వాళ్ళ అమ్మ నేర్పించిందంట, ఏదో పెద్ద స్టోరీ అయితే చెప్పారనమాట. వీళ్ళు ఇలాంటివి ముందుంటారు హిస్టరీలు తీయడంలా. సో ఆర్డర్ అయితే చేసేసాము, వస్తుంది, వెయిట్ చేస్తున్నాం అనమాట. కానీ ఇక్కడ ఫుడ్ గురించి మీరు కామెంట్ చేయండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో నేను పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే కేఎఫ్సిలో చికెన్ బాగుంటుంది. చికెన్ అక్కడ ఉన్నంత టేస్ట్ మరి ఎక్కడా దొరకదు, అది స్పెషల్ అద్దే. బట్ బర్గర్లు మాత్రం అస్సలు కొనొద్దు. నార్మల్గా మా ఇంటి ఎదురుగా ఉండే బేకరీయే సూపర్ ఉంటుంది నిజంగా అనిపించింది నాకు. ఎందుకంటే 200 పెట్టి ఒక బర్గర్ తీసుకుంటే అది ఎంత దరిద్రంగా ఉందంటే అస్సలు బాగాలేదు. ఇంట్లో ఏదో పాసిపోయిన పచ్చడి రుద్దిచ్చినట్టుగానే ఉంది. సో ఇదన్నీ ఇంకా అక్కడ సాస్ కూడా అస్సలు బాగాలేదు. మయోనీస్ అయితే అది ఎంత చేదు ఉందంటే ఎక్కడో పాడైపోయిన దానిలాగా అనిపించింది అనమాట. చికెన్ మీదకైతే ఏది రాదు, చికెన్ ఒక్కటే బాగుంది. మీరు వెళ్ళినప్పుడు అయితే బర్గర్ కొనే సాహసం అయితే చెయ్యకండి. ఇక మేము చికెన్ ఒక్కటి తిని ఆ బర్గర్లు అక్కడే అంత పిచ్చి పిచ్చిగా చేసేసామన్నమాట. ఇంకా అవన్నీ మమ్మీ నువ్వు ఎలక తిన్నట్టే తిన్నావు చూడని చెప్పేసి నాకు వీడియో తీసి పెడుతుంది. ఎందుకంటే నాకు నచ్చలేదు, ఎంత ట్రై చేసినా తినడానికి నాకు నచ్చలేదు, అంతా అక్కడ పడేసాను అనమాట. ఇంకా తప్పదు, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ చపాతీలు చేసుకోవాల్సిందే అనిపించింది. ఇక అక్కడ నుంచి బయలుదేరినాము, ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చే దారిలో నేను ఒక షాపింగ్కి వెళ్ళినాను. 500కి 4 టాప్స్. నేను అది నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. Thank you for watching అండి.